వైసీపీ కార్యకర్తలారా, be alert two point O అంట. అందరికీ నమస్కారం, నేను మీ కిరణ్ రాయ్. ఈరోజు మాజీ ముఖ్యమంత్రి లక్షల కోట్ల అవినీతి చేసి పద్దెనిమిది నెలలు జైల్లో ఉన్న మా ఎమ్మెల్యే, పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టారు. దాంట్లో ఒక చమత్కారం చేశారు. అది జోకా సీరియస్ అర్థం కాక రాష్ట్ర ప్రజలకి, దేశ ప్రజలంతా అవాక్కవుతున్నారు. ఒకసారి వినిపిస్తారు చూడండి ఏమన్నాడు ఆయన.
Madhu, where is the money trail? What's the money trail? Chandrababu Naidu's money. Are you talking about Chandrababu Naidu's money? First of all, you please tell me that. If you have any money, give me please. I do not have money. Currently, I have difficulties in running the party. If you have any money somewhere, please send me. I'm willing to take. Arre, what money when there is no scam?
ఆయన ఇంగ్లీష్లో మాట్లాడతాడు, తెలుగులో మాట్లాడాల. తెలుగులో మాట్లాడితే అవమానము పరువు పోద్దని ఇంగ్లీష్లో మాట్లాడాడు. జనం అర్థం కాలేమనుకున్నారు. జనం బాగా నేర్చుకున్నారు, అన్ని భాషలు చూస్తారు. జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడే భాషలన్నీ కూడా చూస్తారు. ఎంత పని ఉందంటే లక్షల కోట్లు దోచేసి వందల కోట్లు దోచేసిన మంత్రులు ఎమ్మెల్యేలు దగ్గర పెట్టుకొని పార్టీ నడపడానికి డబ్బులు లేవని చెప్పి ఎవరు చెప్తున్నారు? టూ పాయింట్ వన్ ఇదేనా? నిన్న పొద్దున కార్యకర్త సమావేశం ఏర్పాటు చేసి టూ పాయింట్ ఓ సినిమా చూపిస్తా, కార్యకర్తల్ని ఏదో చేస్తా, కార్యకర్తల కోసం ఈసారి కొత్తగా రూపొందిస్తాడు. ఇదేమో టూ పాయింట్ ఓ అంటే. టూ పాయింట్ ఓలో నా దగ్గర డబ్బుల్లో పార్టీ నడపాలని చెప్పి కార్యకర్తలకి మీ సోషల్ మీడియా అందరికీ ఇది ఇస్తాడేమో. ఇంకా ఇచ్చి అడుక్కొని వచ్చి రెండు పార్టీ నడుపుతా ఉంటాడు. అట్టే చూస్తాడే, డబ్బులు లేవంట, పార్టీ నడపాలంట. ఇంకా రేపు ప్రెస్ మీట్ పెట్టి కార్యకర్తలు నాయకులందరూ కూడా టూ పాయింట్ ఓలో ఒక ఎజెండా అడుక్కొని డబ్బులు తీసుకుంటే పార్టీ నడుపుతా ఉంటాడేమో. ఒకటి చెప్తాను చూడండి, వందల కోట్లు లక్షల కోట్లు దోచేసి ఈరోజు ఫ్రస్ట్రేషన్లో దొరికిపోయిన దొంగలు తప్పించుకోవడానికి లిక్కర్ స్కామ్ నుంచి బయటపడిపోయేసరికి ఏం మాటలు తెలియక డబ్బులు లేవు అని ఆశాస్వామిగా మారుతున్నాడు. ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తున్నారు. ఈ వీడియో చూసినప్పుడు చూశాక ప్రజలకు తెలియజేయాల్సిన అవసరం ఉంది. జగన్మోహన్ రెడ్డి అబద్ధాలు ఎలా ఉంటాయో చూడండి. ఇలాంటివి ఐదు సంవత్సరాల అబద్ధాలు చెప్పుకుంటే ప్రజలకి తెలుసుకోండి. వైసీపీ కార్యకర్తలారా, be alert two point O అంట. ఈరోజు మాజీ ముఖ్యమంత్రి లక్షల కోట్ల అవినీతి చేసి పద్దెనిమిది నెలలు జైల్లో ఉన్న మా ఎమ్మెల్యే, పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టారు. దాంట్లో ఒక చమత్కారం చేశారు. అది జోకా సీరియస్ అర్థం కాక రాష్ట్ర ప్రజలకి, దేశ ప్రజలంతా అవాక్కవుతున్నారు. ఒకసారి వినిపిస్తారు చూడండి ఏమన్నాడు ఆయన.
Madhu, where is the money trail? The money trail. Chandrababu Naidu's money. Are you talking about Chandrababu Naidu's money? First of all, you please tell me that. If you have any money, give me please. I do not have money. Currently, I have difficulties in running the party. If you have any money somewhere, please send me. I'm willing to take. Arre, what money when there is no scam?
ఆయన ఇంగ్లీష్లో మాట్లాడతాడు, తెలుగులో మాట్లాడాల. తెలుగులో మాట్లాడితే అవమానము పరువు పోతుందని ఇంగ్లీష్లో మాట్లాడాడు. జనం అర్థం కాలేమనుకున్నారు, జనం బాగా నేర్చుకున్నారు. అన్ని భాషలు చూస్తారు. జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడే భాషలన్నీ కూడా చూస్తారు. ఎంత పని ఉందంటే లక్షల కోట్లు దోచేసి వందల కోట్లు దోచేసిన మంత్రులు ఎమ్మెల్యేలు దగ్గర పెట్టుకొని పార్టీ నడపడానికి డబ్బులు లేవని చెప్పి ఎవరు చెప్తున్నారు? టూ పాయింట్ వన్ ఇదేనా? నిన్న పొద్దున కార్యకర్త సమావేశం ఏర్పాటు చేసి టూ పాయింట్ ఓ సినిమా చూపిస్తా, కార్యకర్తల్ని ఏదో చేస్తా, కార్యకర్తల కోసం ఈసారి కొత్తగా రూపొందిస్తాడు. ఇదేమో టూ పాయింట్ ఓ అంటే. టూ పాయింట్ ఓలో నా దగ్గర డబ్బుల్లో పార్టీ నడపాలని చెప్పి కార్యకర్తలకి మీ సోషల్ మీడియా అందరికీ ఇది ఇస్తాడేమో. ఇంకా ఇచ్చి అడుక్కొని వచ్చి రెండు పార్టీ నడుపుతా ఉంటాడు. అంటే చూస్తాడే ఆ డబ్బులు లేవంట, పార్టీ నడపాలంట. ఇంకా రేపు ప్రెస్ మీట్ పెట్టి కార్యకర్తలు నాయకులందరూ కూడా టూ పాయింట్ ఓలో ఒక ఎజెండా అడుక్కొని డబ్బులు తీసుకుంటే పార్టీ నడుపుతా ఉంటాడేమో. ఒకటి చెప్తాను చూడండి, వందల కోట్లు లక్షల కోట్లు దోచేసి ఈరోజు ఫ్రస్ట్రేషన్లో దొరికిపోయిన దొంగలు తప్పించుకోవడానికి లిక్కర్ స్కామ్ నుంచి బయటపడిపోయేసరికి ఏం మాటలు తెలియక డబ్బులు లేవు అని ఆశాస్వామిగా మారుతున్నాడు. ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తున్నారు. ఈ వీడియో చూసినప్పుడు చూశాక ప్రజలకు తెలియజేయాల్సిన అవసరం ఉంది. జగన్మోహన్ రెడ్డి అబద్ధాలు ఎలా ఉంటాయో చూడండి. ఇలాంటి ఐదు సంవత్సరాల అబద్ధాలు చెప్పుకుంటే ప్రజలకి తెలుసుకోండి. వైసీపీ కార్యకర్తలారా be alert, two point O అంట. మాజీ ముఖ్యమంత్రి లక్షల కోట్లు అవినీతి చేసి పద్దెనిమిది నెలలు జైల్లో ఉన్న మా ఎమ్మెల్యే పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టారు. దాంట్లో ఒక చమత్కారం చేశారు. అది జోకా సీరియస్ అర్థం కాక రాష్ట్ర ప్రజలకి దేశ ప్రజలంతా అవాక్కవుతున్నారు. ఒకసారి వినిపిస్తారు చూడండి ఏమన్నాడు ఆయన.
Madhu, where is the money trail? The money trail. Chandrababu Naidu's money. Are you talking about Chandrababu Naidu's money? First of all, you please tell me that. If you have any money, give me please. I do not have money. Currently, I have difficulties in running the party. If you have any money somewhere, please send me. I'm willing to take. Arre, what money when there is no scam?
ఆయన ఇంగ్లీష్లో మాట్లాడతాడు, తెలుగులో మాట్లాడాల. తెలుగులో మాట్లాడితే అవమానము పరువు పోద్దని ఇంగ్లీష్లో మాట్లాడాడు. జనం అర్థం కాలేమనుకున్నారు, జనం బాగా నేర్చుకున్నారు. అన్ని భాషలు చూస్తారు. జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడే భాషలన్నీ కూడా చూస్తారు. ఎంత పని ఉందంటే లక్షల కోట్లు దోచేసి వందల కోట్లు దోచేసిన మంత్రులు ఎమ్మెల్యేలు దగ్గర పెట్టుకొని పార్టీ నడపడానికి డబ్బులు లేవని చెప్పి ఎవరు చెప్తున్నారు? టూ పాయింట్ వన్ ఇదేనా? నిన్న పొద్దున కార్యకర్త సమావేశం ఏర్పాటు చేసి టూ పాయింట్ ఓ సినిమా చూపిస్తా, కార్యకర్తల్ని ఏదో చేస్తా, కార్యకర్తల కోసం ఈసారి కొత్తగా రూపొందిస్తాడు. ఇదేమో టూ పాయింట్ ఓ అంటే. టూ పాయింట్ ఓలో నా దగ్గర డబ్బుల్లో పార్టీ నడపాలని చెప్పి కార్యకర్తలకి మీ సోషల్ మీడియా అందరికీ ఇది ఇస్తాడేమో. ఇంకా ఇచ్చి అడుక్కొని వచ్చి రెండు పార్టీ నడుపుతా ఉంటాడు. అట్టే చూస్తాటే డబ్బులు లేవంట, పార్టీ నడపాలంట. ఇంకా రేపు ప్రెస్ మీట్ పెట్టి కార్యకర్తలు నాయకులందరూ కూడా టూ పాయింట్ ఓలో ఒక ఎజెండా అడుక్కొని డబ్బులు తీసుకుంటే పార్టీ నడుపుతా ఉంటాడేమో. ఒకటి చెప్తాను చూడండి, వందల కోట్ల లక్షల కోట్లు దోచేసి ఈరోజు ఫ్రస్ట్రేషన్లో దొరికిపోయిన దొంగలు తప్పించుకోవడానికి లిక్కర్ స్కామ్ నుంచి బయటపడిపోయేసరికి ఏం మాటలు తెలియక డబ్బులు లేవు అని ఆశాస్వామిగా మారుతున్నాడు. ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తున్నారు. ఈ వీడియో చూసినప్పుడు చూశాక ప్రజలకు తెలియజేయాల్సిన అవసరం ఉంది. జగన్మోహన్ రెడ్డి అబద్ధాలు ఎలా ఉంటాయో చూడండి. ఇలాంటి ఐదు సంవత్సరాల అబద్ధాలు చెప్పుకుంటే ప్రజలకి తెలుసుకోండి. వైసీపీ కార్యకర్తలారా be alert, two point O అంట. లక్షల కోట్ల అవినీతి చేసి పద్దెనిమిది నెలలు జైల్లో ఉన్న మా ఎమ్మెల్యే పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టారు. దాంట్లో ఒక చమత్కారం చేశారు. అది జోకా సీరియస్ అర్థం కాక రాష్ట్ర ప్రజలకి దేశ ప్రజలంతా అవాక్కవుతున్నారు. ఒకసారి వినిపిస్తారు చూడండి ఏమన్నాడు ఆయన.
Madhu, where is the money trail? The money trail. Chandrababu Naidu's money. Are you talking about Chandrababu Naidu's money? First of all, you please tell me that. If you have any money, give me please. I do not have money. Currently, I have difficulties in running the party. If you have any money somewhere, please send me. I'm willing to take. I don't want money when there is no scam.
ఆయన ఇంగ్లీష్లో మాట్లాడతాడు, తెలుగులో మాట్లాడాల. తెలుగులో మాట్లాడితే అవమానము పరువు పోద్దని ఇంగ్లీష్లో మాట్లాడాడు. జనం అర్థం కాలేమనుకున్నారు, జనం బాగా నేర్చుకున్నారు. అన్ని భాషలు చూస్తారు. జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడే భాషలన్నీ కూడా చూస్తారు. ఎంత పని ఉందంటే లక్షల కోట్లు దోచేసి వందల కోట్లు దోచేసిన మంత్రులు ఎమ్మెల్యేలు దగ్గర పెట్టుకొని పార్టీ నడపడానికి డబ్బులు లేవని చెప్పి ఎవరు చెప్తున్నారు? టూ పాయింట్ వన్ ఇదేనా? నిన్న పొద్దున కార్యకర్త సమావేశం ఏర్పాటు చేసి టూ పాయింట్ ఓ సినిమా చూపిస్తా, కార్యకర్తల్ని ఏదో చేస్తా, కార్యకర్తల కోసం ఈసారి కొత్తగా రూపొందిస్తాడు. ఇదేమో టూ పాయింట్ ఓ అంటే టూ పాయింట్ ఓలో నా డబ్బుల్లో పార్టీ నడపాలని చెప్పి కార్యకర్తలకి మీ సోషల్ మీడియా అందరికీ ఇది ఇస్తాడేమో. ఇంకా ఇచ్చి అడుక్కొని చిరండి పార్టీ నడుపుతా ఉంటాడు. అంటే చూస్తాడే డబ్బులు లేవంట, పార్టీ నడపాలంట. ఇంకా రేపు ప్రెస్ మీట్ పెట్టి కార్యకర్తలు నాయకులందరూ కూడా టూ పాయింట్ ఓలో ఒక ఎజెండా అడుక్కొని డబ్బులు తీసుకుంటే పార్టీ నడుపుతా ఉంటాడేమో. ఒకటి చెప్తాను చూడండి, వందల కోట్ల లక్షల కోట్లు దోచేసి ఈరోజు ఫ్రస్ట్రేషన్లో దొరికిపోయిన దొంగలు తప్పించుకోవడానికి లిక్కర్ స్కామ్ నుంచి బయటపడిపోయేసరికి ఏం మాటలు తెలియక డబ్బులు లేవు అని ఆశాస్వామిగా మారుతున్నాడు. ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తున్నారు. ఈ వీడియో చూసినప్పుడు చూశాక ప్రజలకు తెలియజేయాల్సిన అవసరం ఉంది. జగన్మోహన్ రెడ్డి అబద్ధాలు ఎలా ఉంటాయో చూడండి. ఇలాంటి ఐదు సంవత్సరాల అబద్ధాలు చెప్పుకుంటే ప్రజలకి తెలుసుకోండి. వైసీపీ కార్యకర్తలారా, be alert, two point O అంట.